ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండే కార్న్తో మీకు ఈరోజు నేను గారెలు చేసి చూపిస్తానండి. విటమిన్ బి, విటమిన్ సి ఎక్కువగా ఉండే ఇవి మీ పిల్లలకి రోజు స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. వీటి కోసం కార్న్ని ఇలా ఒలిచేసి బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకోవాలి. దీనికి రెండు కప్పుల కార్న్కి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. నేను బెల్లం వేస్తున్నాను, పంచదారైనా వేసుకోవచ్చు. ఇందులో నాలుగు నుంచి ఐదు యాలకులు కూడా వేసుకొని ఇలా బరకగా పేస్ట్ చేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గారెల్లాగా వేసుకోవడమే. వీటిని కొన్ని చోట్ల మొక్కజొన్న గారెలు అంటారు, కొన్ని చోట్ల మక్క గారెలు అని కూడా అంటారు. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మిక్సీ పట్టేటప్పుడు ఒకవేళ గారెలు చేయడానికి వీలుగా పిండి రానట్లయితే దాంట్లోకి ఒక రెండు స్పూన్లు వరిపిండి కానీ కార్న్ఫ్లోర్ పౌడర్ని కానీ వేసుకోవచ్చు. ఇవి రెండు నుంచి మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఎక్కడికన్నా మీరు జర్నీలో వెళ్ళినా కూడా తీసుకెళ్ళచ్చు. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you for watching. Have a nice day.